Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ధైర్యంలో మల్లేష్. అయితే ఈరోజు వాస్తు గురించి అంటే మెట్ల గురించి చెప్తాం. అయితే మెట్ల కింద బాత్రూమ్ ఉండకూడదు, ఉండాలి అనేది ఈరోజు చెప్పుకున్నాం. అయితే బాత్రూమ్ అనేది ఒక అధమం, అంటే ఇంటి బయట ఉండాల్సినది. ఈ మధ్యకాలంలో ఏం చేస్తారంటే సిరికల్చర్లో అక్కడ ఇక్కడ స్థలం లేక, అక్కడ మా ప్లేస్ లేక ఇంట్లో కానీ మెట్ల కింద కానీ పెట్టుకుంటారు. ఆ పెట్టే బాత్రూమ్ మెట్ల కింద ఉండాల్సిన అవసరం ఏముంది, దానివల్ల నష్టం ఏముంది అంటే మెట్ల కింద బాత్రూమ్ ఉంటే వాస్తు దోషం అవుతుంది, నష్టం జరుగుతుంది. ఎలాంటి నష్టం జరుగుతుందంటే ఫస్ట్ మెట్ల కింద బాత్రూమ్ ఉండడం వల్ల నీరు ఉండకూడని చోట ఉంటుంది. అయితే మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ఇది మన గృహం అనుకో, ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. అయితే మనం ఏం చేస్తామంటే తూర్పు ఆగ్నేయం అనుకో, ఇప్పుడు ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం, ఇది వాయువ్యం, ఇది నైరుతి. అయితే మనం ఏం చేస్తామంటే తూర్పు ఆగ్నేయం, తూర్పు దిశలో ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేస్తాం. తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేస్తాం. ఆ మెట్లు వేసే క్రమంలో మనం ఇక్కడ ఖాళీ అంటే ఇక్కడ మన బాత్రూమ్ కంటే క్లోజ్ చేస్తాం. అంటే ఇక్కడ ఆగ్నేయం పెరిగినట్టు దోషం అవుతుంది, ఇక్కడ ఆగ్నేయం పెరుగుతుంది. అదొకటి. వాయువ్యంలో కానీ పెట్టినా కానీ వాయువ్యం దోషం, అంటే ఇక్కడ ఎక్కడ పెట్టినా కానీ మనము దీనికి బాత్రూమ్ పెట్టేస్తే మనం అంటే అమ్ముల పెరిగిన దోషం అవుతుంది. ఆగ్నేయం కానీ వాయువ్యం కానీ నైరుతి కానీ మూల పెరిగిన దోషం అవుతుంది. ఇంకొకటి, ఉండకూడని చోట నీరు ఉంటుంది. ఉండకూడని చోట నీరు ఉంటుంది అంటే అక్కడ నీరు ఉండకూడదు, కానీ నీరు ఉండాల్సి వస్తుంది బాత్రూమ్ పెట్టడం వల్ల. అయితే ఈ బాత్రూమ్ పెట్టడం వల్ల చాలా, అయితే మీరు మెట్లు వేసేటప్పుడు, మెట్లు అధమం అంటే మెట్లు వేసేటప్పుడు సవ్య దిశలో వెళ్తాం. అంటే అధమ స్థానం నుంచి పై ఫ్లోర్ అంటే ఉచ్చ స్థానంలో ఉన్న సింహద్వారానికి మనం వెళ్తాం. అంటే అలా వెళ్ళే సమయంలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు వెళ్తాం, సవ్య దిశలో వెళ్తాం. అలా వెళ్ళే సమయంలో మెట్ల కింద బాత్రూమ్ ఉంటుంది, స్టోర్ రూమ్ ఉంటుంది. స్టోర్ రూమ్ ఉంటుందంటే మీరు అక్కడ అంటే సక్సెస్ మనం వెళ్ళే సమయంలో లేట్ అవుతాం. అంటే మీరు సక్సెస్ వైపు వెళ్ళే మార్గంలో మీకు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, చిన్న చిన్న ఆలస్యం అవుతుంటాయి. అంటే మీరు సక్సెస్ అనేది లేట్ అవుతుంది. అంటే పిల్లల చదువులు కానీ ఉద్యోగం కానీ ఇలాంటివి లేట్ అవుతుంటాయి, ఆలస్యం అవుతుంటాయి. బిజినెస్లు కానీ ఆలస్యం అవుతుంటాయి. అలాంటప్పుడు మీరు మెట్ల కింద బాత్రూమ్ ఉండకూడదు. ఏమంటే మెట్ల కింద ఖాళీ ఉంది కదా, స్టోర్ రూమ్ వాడుకుంటే ఉంది, బాత్రూమ్ వాడుకుంటే ఉంది. మీరు వెళ్ళే మార్గంలో రోడ్డు ఖాళీ ఉంటేనే కదా మీరు సక్సెస్ అంటే ప్రయాణం సాఫీగా సాగి మీరు గమ్యాన్ని త్వరగా చేరుకుంటారు. అదే ఫుల్ ట్రాఫిక్ అయిందనుకో లేట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫ్లైట్ ఎక్కాలి, మీరు సిటీ అంతా ట్రాఫిక్ అయింది, అక్కడ ఫ్లైట్ టైం అవుతుంది. మీరు ఆ ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యే వరకు 3-4 గంటలు పడుతుంది. మీరు అక్కడ వెళ్ళేసరికి ఫ్లైట్ వెళ్ళిపోతుంది. మీరు అక్కడ జరగాల్సిన పని అయిపోతుంది. మీకోసం వెయిట్ చేసే వాళ్ళంతా వెళ్ళిపోతారు. మళ్ళీ కలవాలంటే టైం పడుతుంది. లేట్ అయినట్టే కదా. మీరు అక్కడికి వెళ్ళాలన్నా లేట్ అవుతుంది, వాళ్ళంతా కలవాలన్నా లేట్ అవుతుంది. ఇప్పుడు లేట్ అయినట్టే కదా. ఈ జీవితంలో త్వరగా సక్సెస్ కావాలంటే మెట్ల కింద బాత్రూమ్ కానీ స్టోర్ రూమ్ కానీ ఉండకూడదు. ఎలాంటి గోడలు కానీ మెట్ల కింద నిర్మించకూడదు. ఖాళీగా ఉండాలి. మెట్ల కింద ఎంత ఖాళీగా ఉంటే అంత మంచిది. అంత జీవితం అనేది అంత సాఫీగా సక్సెస్ వైపు నడుస్తుంది. అందుకే చాలామంది చాలా రకాలుగా అడుగుతుంటారు, ఉంటే ఏమవుతుంది అంటే ఉండొచ్చు, వెంటిలేషన్ పెట్టండి అంటే అవన్నీ పెట్టకండి. వీలైనంత వరకు మెట్ల కింద బాత్రూమ్లు ఉండకుండా చూసుకోండి. మీరే చూసుకోండి. మీ ఇంట్లో ఇప్పుడు మెట్ల కింద బాత్రూమ్ ఉన్న చాలామంది ఎందులో లేట్ అయింది, మీరు చేసే బిజినెస్లో లేట్ అవుతుంది, పిల్లల సక్సెస్లో లేట్ అవుతుంది. అయితే మీరు ఆలోచించుకోండి, బాత్రూమ్ ఉండాలా ఉండకూడదా ఆలోచించుకొని నిర్ణయించుకొని ఉంటే తీసివేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.